Audio, Audio Jungle. Audio Jungle.
మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. చూడండి, విధి ఎంత విచిత్రమైందో. ఎనిమిది రూపాయల సంపాదన, పద్నాలుగు రూపాయల ఖర్చు, అనగా ఆరు రూపాయలు అప్పులు కాబోతున్నారు. ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి కనుక వీలైనంత ఖర్చులకు కళ్యం వేసి ప్రణాళికాబద్ధంగా ఉండడం, సమయపాలన, ఏదైనా తెలిస్తేనే చేయడం, తెలియకపోతే నోరు మూసుకొని మౌనంగా ఉండడం ఉండడం వలన ఆరోగ్యము రాబోయే కాలంలో స్థిర ఆస్తులను కాపాడుకునే ప్రయత్నం అవుతుంది. లేకపోతే అన్నీ వెళ్ళిపోయి ఏమీ లేని వారై ఏ ఏకో నారాయణ అనే పరిస్థితి మకర రాశి వారికి కనపడుతుంది. కనుక తస్మాత్ జాగ్రత్త. రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మీ ఎదుగుదల కన్నా మీ ఓటమి కోరుకునే జనాలు చాలా అధికంగా ఉన్నారు. కనుక వీలైనంత వరకు రహస్య చర్చలకు ఇది సరైన సమయం కాదు. ఫోన్లు, ల్యాప్టాప్లు, మెయిల్స్, మెసేజ్లు ఎంతో జాగ్రత్తగా ఉండితున్నారు. లేకపోతే వ్యతిరేక శక్తులు మీ పైన ముప్పేట దాడి చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంది. శ్రవణ నక్షత్ర జాతకులు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మధ్యసున్న కారణం వలన మనోవేదన, ఆర్థిక ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ శని భగవానుడు ఈ సంవత్సరము సేనాధిపతి నరాధిపతి అవడం వలన మధ్యవర్తిత్వ కార్యక్రమాలు చేసేటువంటి వారికి స్వయం కృషులు, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, హోటలు, నీటి వ్యాపారాలు, పెట్రోల్ బంక్స్, డాక్టర్స్, మెడిసిను, ఆయుర్వేదము, వ్యవసాయ సోదరి సోదరీమణులు, పశువులు, వాటి యొక్క జీవన విధానము, బిల్డింగ్స్, ఆర్కిటెక్చర్స్, సినిమా రంగాలు, యూట్యూబ్లు, క్రియేటివిటీ రంగాల్లో పనిచేసే వారికి ఓపిక, పట్టుదల ఉండడం వలన వీరు సంపాదించకపోయినా వీరి ఉనికిని కోల్పోకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. లేకపోతే కొణనాలకు మందేస్తే ఉననాలకు పోతుందన్నట్టుగా ఏదో అపోహలకు వెళ్ళారా, దానికి మీరు ఇబ్బంది అయిపోయి ఉండబడిన ఉద్యోగం పోయి అనేక రకాల స్థితిగతులకు మీరు కేంద్ర బంధువులు అవుతారు. జనవరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ఆఖరి వరకు ఒకవైపు, అలాగనే మార్చి ఆఖరిగా ఏప్రిల్ నుండి వీరి యొక్క గ్రహ గమనాలు అనేక గ్రహాలైన మార్పులు చెందడం వలన రాబోయే కాలము మంచి కాలమే అని చెప్పి గమనించాలి. ఇందులో మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. రాతకోతలకు దూరంగా ఉండి అప్పులు ఇచ్చి పుచ్చుకోవద్దు. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. వస్త్ర వ్యాపారాలు, నీటి వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, అలాగనే మీడియేటెడ్ రంగము, విదేశాల్లో పెట్టుబడులు, ఎడ్యుకేషన్ వైపు డాక్టర్స్, మెడిసిన్, ఆర్ఎంపీ డాక్టర్సు, ఆయుర్వేదం ఉండబడిన వారందరికీ మీ స్వయం కృషే మీ విజయానికి తొలిమెట్లవుతుంది. కనుక వీలైనంత వరకు పక్షులకు, ఆవులకు, నీటిలో ఉన్న జలరాశులకు ఆహారాన్ని దానం చేస్తూ ఉండండి. వివాదాలకు దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. ప్రతిరోజు సూర్యోదయం మునుపూర్వమే నిద్రలేవండి, సూర్య నమస్కారం చేయండి. వాటితో పాటు చంద్రుడి యొక్క నమస్కారం కూడా చేయండి. చంద్రుడికి పాలను నైవేద్యంగా ఏర్పాటు చేసి మల్లె చెట్టుకు, తెల్ల జిల్లేడు చెట్టుకు పోయగలిగినట్లయితే విపరీతమైన యోగం మకర రాశి వారు సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి.